మేము ప్రతిష్టాత్మక రామ మందిరం నిర్మించాం. బా వచ్చిండే అసలు కథ ఏర్కాడు. కాంగ్రెస్ దీనిని తీవ్రంగా వ్యతిరేకించింది. కాంగ్రెస్ ఎందుకు వ్యతిరేకిస్తుందా? సోయి తప్పిన ప్రధానమంత్రి నువ్వు నిర్మించేది ఏంది? అయోధ్య రామ మందిరానికి ఒక ట్రస్ట్ ఉంది, ఒక చైర్మన్ ఉన్నాడు, వాళ్ళ సభ్యులు ఉన్నారు, వందల మంది సభ్యులు ఉన్నారు, వాళ్లకు ఒక ఫ్రీడమ్ ఉంది. ఆ గుడి నిర్మాణం లోపల వాళ్ళు పనిచేసుకుంటారు. నువ్వు ఈ దేశానికి ప్రధానమంత్రివి, ఈ దేశంలో ఓట్లేసిన ప్రజల యొక్క బతుకులు మార్చాల్సిన ప్రధానమంత్రి ప్రజలను ఆకట్టుకోవడానికి, తెలివి లేని ప్రజలను పిచ్చి మోసం చేయడానికి పిచ్చి మాటలు మాట్లాడకని చెప్పి ఇలా అందరూ మాట్లాడుతూ ఉన్నారు. నేను ప్రతిష్టాత్మక రామ మందిరం నిర్మించాం. సిగ్గులేదా మీకు కొంచెమన్నా? గుడి కట్టడానికి ప్రధానమంత్రి అవుతావా? గుడి కట్టడానికి దేశ ప్రజలు చందలు ఇచ్చారు, ట్రస్ట్ నిర్మించింది. నువ్వేం చేసినావు అందులో? నీ పాత్ర ఏంది అందులో అంటున్నా. నువ్వు తాపి వాటి కట్టినవా? నీ జేబులో పైసలు పెట్టినవా? ప్రజల సొమ్ము పెట్టిర్రు, ప్రజలు చందాలు ఇచ్చిర్రు, ప్రజల సొమ్ము పెట్టిర్రు, నిర్మాణం ఒక ఉంది, ట్రస్ట్ దానికి ఉంది, నువ్వేంది దానికని అంటున్నా. అసలు నీ పాత్ర ఏంది అందులో? ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కూడా రాలేదంట. నువ్వు పిలిస్తే కదా, నువ్వు ఎవరిని పిలిచినావని? నువ్వు పార్లమెంటు ప్రారంభానికి రాష్ట్రపతిని కూడా పిలవలేదు, సన్నాసులను అందరినీ తీసుకొచ్చి పార్లమెంట్లో పెట్టినావు. నిజంగా ఈ దేశంలో ఉన్నటువంటి జ్ఞానులను రాజ్యాంగ పరంగా నువ్వు ఓపెనే చేయలేదు. అది అజ్మీర్ సభలో ప్రధాని మోడీ మాట్లాడాడు. నువ్వు ఏం మాట్లాడినా నిజంగా ప్రజలు ఒకసారి కళ్ళు తెరిస్తే నువ్వు భస్మం అయిపోతావు. నువ్వు అనుకుంటున్నావు ఏం పాలన ఇది? ఏం పాలన అంటున్నా? ఈ దేశంలో దేవుళ్ళ పేరు చెప్పి, మతాల పేరు చెప్పి, టెర్రరిజం పేరు చెప్పి, పాకిస్తాన్ పేరు చెప్పి, చైనా పేరు చెప్పి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి, అవి ప్రజలు అంటారు, కొంతమంది సన్నాసులు అంటారు, అటాక్ జరుగుతాయంట, బాంబులు వెళ్తాయంట, ఈయన లేకపోతే ఈయన పోయి ఆపుతున్నాడంట. వాటి పేరు చెప్పి అడ్డగోలుగా ధరలు పెంచి పేద ప్రజలను ఇలా 78% దరిద్రం పెరిగిపోయింది ఈ రాష్ట్రం లోపల, 83% నిరుద్యోగం పెరిగిపోయింది ఈ రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న జాతీయ సంస్థలన్నీ మొత్తం ప్రైవేటీకరణ చేయబడ్డాయి. ఈ దేశం మొత్తం ప్రైవేట్ వాళ్ళ చేతులకు వెళ్ళిపోయింది. మొత్తం రాజ్యాంగాన్ని మొత్తం మార్చి, సమూలంగా మార్చి ఈ దేశంలో ఉన్నటువంటి సగటు పేదల యొక్క <clears throat> నిజమైనటువంటి భారత మూలవాసులను ఇలా చిన్న భిన్నం చేయనికే ఈ దరిద్రమైనటువంటి భావజాలం కలిగినటువంటి నరేంద్ర మోడీని ఇలా చిత్తు చిత్తుగా ఓడించకపోతే ఈ దేశం నాశనం అయ్యేటువంటి పరిస్థితి కనబడతా ఉంది.